చెప్పినారు ఎస్ఐ గారు ఆ రోజు. రమ్తుల్లా ఇతన్ని పచ్చాలు అని పిలుస్తారు, కాదర్ భాష చిక్కిం అని పిలుస్తారు, ఆరిఫ్ బాజీ అని పిలుస్తారు, పఠాన్ కాదర్ భాష, యాసిన్ మస్తాన్ వలి. వీళ్ళల్లో ఐదుగురిని అరెస్ట్ చేశామని చెప్పినారు ఎస్ఐ గారు, డిఎస్పీ గారు కూడా చెప్పినారు. క్షుణ్ణంగా ఇంకా కూడా లోతుగా వెళ్ళి పరిశీలించి ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఏ శిక్ష వేయాలనో ఆ శిక్ష వేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎస్పీ గారు కూడా ఏసీ గదుల్లో కూర్చొని పరిపాలన చేయకుండా ఈ నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయో నువ్వు బయటికి రాయా ఎస్పీ గారు. ఇరవై నాలుగు గంటలు ఏసీ రూముల్లో కూర్చొని ఎస్ఐల్ని, కానిస్టేబుల్స్ని, డిఎస్పీలని, సిఐల్ని నువ్వు బయటకు పంపిస్తే ఏమవుతుంది? నువ్వు బాసు నెల్లూరు జిల్లాలో, పోలీస్ డిపార్ట్మెంట్కి నువ్వు హెడ్, నువ్వు బయటికి రా ఇంట్లో ఉంచి. ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడూ జరగని మర్డర్స్ నెల్లూరు జిల్లాలో ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ క్షుణ్ణంగా చూడాలి. అదృష్టవశాత్తు ప్రజలు ఓట్లేసినారో, ఈవీఎంలు గెలిపించినాయో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అది ఆ భగవంతుడికి తెలియాలి ఏ విధంగా వచ్చిందని అనేది మన చేతుల్లో లేదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. అదృష్టం ఉంటే ప్రజలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని ఎవడిని పడితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పోతే ఇదిగో పోలినాయుడు చెరువులో జరిగిందే ఇంకొక దగ్గర కూడా జరగవచ్చు. గట్టిగా చెప్తున్నాను ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంతమ్మకి, మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి, పార్టీలు పక్కన పెట్టండి, ఆ కుటుంబాన్ని పోయి పరామర్శించండి, ధైర్యం చెప్పండి. ఈరోజు వాళ్ళకి జరిగింది రేపు మీ దగ్గర కూడా జరగవచ్చు, చెప్పలేం. ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఈ కుట్రలు కుతంత్రాలు? మీరు మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఇటువంటి వాటిని ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని, ఆ పసిబిడ్డల్ని పరామర్శించండి, తప్పులేదమ్మా. ఎలక్షన్స్ వరకే మనం విమర్శలు చేసుకోవాలి, ప్రతి విమర్శలు చేసుకోవాలి. మీరు నా మీద పోటీకి వచ్చారు కాబట్టి నేను కూడా మీ గురించి మాట్లాడాను, మీరు నా గురించి మాట్లాడారు, అన్నీ జరిగిపోయినాయి, వదిలేస్తాం. మీకు అదృష్టం ఉండింది, ఎమ్మెల్యే అయినారు, అన్న ఎంపీగా గెలిచారు. ఇటువంటివి ప్రోత్సహించకుండా గట్టిగా దీని మీద ఎంక్వైరీ వేసి యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను.
Yeah.